పెద్దోళ్ళతోనైనా ఆయన దగ్గరగా ఉన్న ఆయన ఏదన్నా ఒక పని కావాలని పోయి ఇంకే ఎవరినన్నా తీసుకొని పోవాలనేది కూడా ఉండదు. ఆయన కాడికి నేరుగా పోయి ఆ పని కావచ్చు కాలేకపోవచ్చు సందర్భాన్ని బట్టి నేరుగా పోయేది కూడా జనాల్లో ఉంది. కాబట్టి ఎవరే ఈయనే మేలు, ఈయనకే ఓటేయాలనేది ఒక నిర్ణయానికి కూడా వచ్చేస్తారు జనం.
అయితే ఇక్కడ మొత్తం ఫస్ట్ టైం ఇక్కడ ఈసారి విజయసాయి రెడ్డి సార్ నించుంటున్నారు కదా ఇప్పుడు ఎంపీగా. ఇప్పుడు ఆయనకి జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటే ఈసారి ఎంత మెజార్టీతో గెలిపించుకుంటాం అనుకుంటున్నారు అతన్ని?
రెస్పాన్స్ అంటే ఆయన ఆయన పార్లమెంట్లో ఫోర్ లీటర్గా పనిచేశారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర మనిషి. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంత మనిషి. ఆయన మా ఈ జిల్లా వాసి. ఈ జిల్లాలో ఆయనకి పార్లమెంటు ఎంపీగా టికెట్ ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది ఈ జిల్లా ప్రజలకి. ఎందుకంటే ఆయనకి వేయాలా, ఒక ఓటు వేయాలి మనము అనే బాగా దాతృత్వంగా ఉండారు. తప్పనిసరిగా లక్ష పైన ఓట్లు మెజార్టీతో ఆయన గెలుస్తారు ఎంపీగా. రెస్పాన్స్ బాగుంది.
ప్రతాప్ రెడ్డి గారు మినిస్ట్రీ వస్తుంది.
వార్డుల్లో కూడా తిరుగుతూ ఉంటే బాగా రెస్పాన్స్ ఉంది.
మరి ఈసారి ప్రతాప్ రెడ్డి గారు గెలిస్తే మెజార్టీతో, అంత మెజార్టీతో గెలిస్తే సార్ మరి మినిస్టర్ పోస్ట్ ఎట్లా ఉండిద్ది అంటారు?
మనం చెప్పలేము.
మినిస్టర్ పోస్ట్.
ఆయన రేపు మూడోసారి అవుతాడు ఎమ్మెల్యేగా, హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంటారు.
ఆ!
ఆయనకి రావచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ దగ్గరగా ఉంటాడు, ఆయనకి సన్నిహితంగా ఉంటాడు కాబట్టి మేము రావచ్చు అని మేము వసద్దనే ఆశిస్తున్నారు కూడా అందరూ ఆయన అభిమానులు.
ఓకే. అయితే ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఎన్ని సీట్లతో గెలవచ్చు అంటారు మరి?
దాదాపు మేము నూట ఇరవై నూట పాతిక ఓ మెజార్టీతో ఎమ్మెల్యేలు రావచ్చు అనేది మేము
మేనిఫెస్టో.
ఆహ్, ఇది మొన్న నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా! ఇంకా ఏమైనా పెడితే బాగుండిద్ది అనుకుంటున్నారా? ఇప్పుడు ఆహ్, ఎట్లా అనుకుంటున్నారు అది మేనిఫెస్టో?
అసలు ఏ చాలా బాగుంది మేనిఫెస్టో.
హ్మ్.
కరెక్ట్గా ఆయన చేయాలనుకున్నయే చేయగలము అనుకున్నయే చే మేనిఫెస్టోలో పొందుపరిచారని చాలా అందరూ కూడా అట్లా గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితేమి, అర్బన్లో ఉండే విద్య చదువుకున్న వాళ్ళు అయితేమి వాళ్ళందరూ కూడా చాలా అప్సెట్ చేశారు ఆయన మేనిఫెస్టో.
హ్మ్. అయితే మీకున్న అనుభవంతో ఈ కొత్త ఓటర్లకు గాని, మీ నియోజకవర్గ ప్రజలకు గాని ఈ వీడియో ద్వారా ఏదైనా చెప్పండి.
కొత్త ఓట్లు చేర్పుల్లో ఫస్ట్ ఓటు జగనన్నకి వేయాలనేది యువకుల్లో ఉంది. మేము మాకున్న అనుభవం ప్రకారం మా వార్డులో దాదాపు ఒక వంద చిల్లర ఓట్లు రా కొత్త ఓట్లు వచ్చాయి.
ఆ!
వాళ్ళందరినీ కూడా మేము ఎవరిని అప్రోచ్ అయినా కూడా మేము జగనన్నకి మా మొదటి ఓటు వేయాలనేదే. ఎందుకంటే విద్యార్థులకి వాళ్ళు లాభం పొందని విద్యార్థి కూడా ఉంటాడు, లాభం పొందిన విద్యార్థులను చూసినాడు కదా ఈయన.
హ్మ్.
అందుకని వాళ్ళు మొదటోటు ఈసారి ఇంకా బాగా చేస్తాడు అనేది ఒకటి వాళ్ళకు ఒక నమ్మకం.
అదే.
ఫస్ట్ ఓటు నైంటీ పర్సెంట్ జగన్ అన్నకేస్తారు.
హ్మ్. Thanks.
కొత్తగా వచ్చిన మేనిఫెస్టోలో టీడీపీలో చూసుకుంటే చంద్రబాబు గారు జగన్ సార్ ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమాలు ఇచ్చి రెట్టింపు మూడింతలు ఎక్కువ సంక్షేమాలు ఇస్తానని అంటున్నారు. సో అది సాధ్యమేనంటారా?
అది అసాధ్యం. ఎందుకంటే ఆయన ముందు ముందు గవర్నమెంటు ఏదో ఒక కళ్ళబొల్లి మాటలు చెప్పి, ఏదో మాయ మాటలు చెప్పి గవర్నమెంట్ వచ్చింది, ఈ చెప్పిన మాటలన్నీ రావు. ఆయన ఏదో ఒకటి చేసి నేను గవర్నమెంట్ తెచ్చుకోవాలని అబద్ధపూర్వమైన మాటలు చెప్పటమే, అది జరగని పని. ఎందుకంటే
అభివృద్ధి సంక్షేమం సమపాళలో తీసుకెళ్తానని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు ఆయన, దానికి ఏమంటారు?
ఇప్పుడు చెప్పండి, మాట్లాడతా.
ఆ, చెప్పు, మీరే చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు
ఆ,
హ్మ్.
ఇప్పుడు
ఉమ్,
సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్ టైం పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో బీజేపీతో ఇద్దరు కలిసి ప్రభుత్వం నడిపారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రామాయపట్నం పోర్టు రామాయపట్నం పోర్టుని ఫస్ట్ నుంచి తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
లాస్ట్ నాలుగు నెలల ముందు టెంకాయ కొట్టి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు పోయి చూడండి రామాయపట్నం పని ఎట్లా పని జరుగుతుందో ఒకసారి చూడండి. అంటే అంటే మీరు పనిచేసేదానికి పనిచేసే విధానానికి ఆ గవర్నమెంట్ కంపేర్ చెప్తున్నట్టు చెప్పేదానికి నిదర్శనం.
అభివృద్ధి అనేదానికి
ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కట్టారు ఇక్కడ రోడ్డు దగ్గర
ఉమ్.
జువల్.
మన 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 నియోజకవర్గంలో, మన ఆనుకున్నటువంటి నియోజకవర్గంలో మన దగ్గరగా ఉండదు రామాయపట్నం పోర్టు. పని జరుగుతుంది, మేము కూడా పోయి చూపించామన్న. అంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మీరు కలిసి అధికారం పంచుకున్న రోజుల్లోనే మీరు ఏం చేయలేకపోతే కదా. మీరు ఇప్పుడు ఇప్పుడు చెప్తే ఎవరు నమ్ముతారు మేము అది చేస్తాం ఇది చేస్తామంటే? మా నియోజకవర్గం దగ్గరగా ఉన్నటువంటి ఈ రెండు ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కానీ రామాయపట్నం పోర్టు కానీ మన కళ్ళెదురు కనబడగలిగినటువంటి డెవలప్మెంట్ కదా. సో కాబట్టి ఆయన చెప్పేదాన్ని ఇక్కడే మా నియోజకవర్గ ప్రజలు నమ్మరు నమ్మరు నమ్మరు.
ఇప్పుడు మీరు చెప్పండి దాని గురించి ఎట్లా అంటారని. అడుగు.
Please subscribe Dot News.